కొందరు తాము ఏ రంగంలో ఉన్నా ఆ రంగానికే వన్నెతెస్తారు. చేస్తున్న ఉద్యోగం గౌరవాన్ని పెంచుతారు. అలసటే లేకుండా పనిచేసుకుంటూ వెళ్తారు. విసుగన్నదే ముఖంలో కనిపించనివ్వరు. అలాంటి వారిలో ఒకరు పరుచూరి సుధాకర్‌రావు. తెనాలి ఆర్టీసీ డిపోలో ఆయన కండక్టర్గా పనిచేస్తున్నారు. ప్రయాణికులు బస్సు ఎక్కగానే ఆర్టీసీ బస్సు ఎక్కినందుకు ధన్యవాదాలు చెప్తారు. మరికాసేపట్లో ఫలానా స్టేజ్ వస్తుందని గట్టిగా చెప్తారు. ప్రయాణికులతో మాటలు కలుపుతారు. బస్సు దిగే ప్రయాణికులకు కూడా ధన్యవాదాలు చెప్తారు. దిగేటప్పుడు వారికి జాగ్రత్తలు చెప్తారు. తాజాగా ఆయన వీడియో ఒకటి సోషల్ మీడియాలో వైరల్ కావడంతో సుధాకర్ రావుపై ప్రశంసలు వెల్లువెత్తుతున్నాయి. రవాణా శాఖ మంత్రి రాంప్రసాద్ రెడ్డి నిన్న ఆయనకు ఫోన్ చేసి అభినందించారు. ఆర్టీసీకి మీరు అందిస్తున్న సేవలు ముచ్చటగొలుపుతున్నాయని ప్రశంసించారు. వైరల్ అవుతున్న ఆ వీడియోలో ప్రసాదరావు బస్సెక్కిన విద్యార్థులతో మాటలు కలిపారు. రవాణా శాఖ మంత్రి ఎవరిని వారు ప్రశ్నించారు. తమకు తెలియదు అని వారు చెప్పడంతో రాంప్రసాద్ రెడ్డి అని ఆయన కడప జిల్లా రాయచోటి నుంచి గెలిచారని పిల్లలకు చెప్పారు. ముఖ్యమంత్రిని ఎలా అయితే గుర్తుపెట్టుకుంటారో ప్రతి మంత్రిని అలాగే గుర్తుపెట్టుకోవాలని చెప్పారు. బస్సు దిగుతున్న పిల్లలు, ఇతర ప్రయాణికులకు ధన్యవాదాలు తెలిపారు. ఆపై బస్సు ఎక్కడికి వెళ్తోందో కూడా చెప్పారు. ఈ వీడియో చూసిన నెటిజన్లు ఆ కండక్టర్ వెరీ ఫ్రెండ్లీ బ్రో అంటున్నారు.